Hello everyone, welcome to P R three news YouTube channel. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోతుందని చెప్పేసి గతంలోనే నేను చాలా వరకు వీడియోలు అనేవి మన ఛానల్లో చేయడం అయితే జరిగింది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఎందుకు ఓడిపోతుంది, బీజేపీ పార్టీ ఏ విధంగా గెలవబోతుంది అనే దాని గురించి చాలా డీటెయిల్గా వీడియోస్ అనేవి మనం మన ఛానల్లో ఇంతకంటే ముందే అయితే చేశాం. అయితే మరి ఈరోజు రిజల్ట్ అయితే వచ్చింది, ఆమ్ ఆద్మీ పార్టీ అనుకున్నట్టుగానే అయితే ఓడిపోయింది. అయితే మరి ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమి అనేది కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా కలిసి రానుంది, అదేవిధంగా ఒకవేళ ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ఈరోజు ఒకవేళ గెలిచిన పట్ ఒకవేళ గెలిస్తే అది కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా మైనస్ అవుతుండే. సో ఇప్పుడు ఆ టాపిక్ గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడదాం. నిజానికి చెప్పాలంటే ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టి ఢిల్లీలో విజయాన్ని అందుకుంది గతంలో. అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క కంచుకోటను ఢీకొట్టి ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ను పక్కకు జరిపి ఢిల్లీ పీఠాన్ని గతంలో రెండుసార్లు అధిరోహించడం అనేది జరిగింది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో పూర్తిగా కనుమరుగైందని చెప్పేసి మనమైతే భావించవచ్చు. సో మరి ఇటువంటప్పుడే ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడం ద్వారా మళ్ళీ భవిష్యత్తులో ఇది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అయ్యేటటువంటి అవకాశం అన్నది ఉంటుంది. సో ఇప్పుడు మీరు వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఆమ్ ఆద్మీ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీని చాలా వరకు నష్టపరిచింది గతంలో. మొన్నటికి మొన్న జరిగినటువంటి హర్యానా ఎన్నికల్లో ఏం జరిగిందంటే, మొన్న హర్యానా ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీకి ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం ఓట్లు అనేవి వచ్చాయి, నలభై ఎనిమిది సీట్లు అనేవి వచ్చాయి. కాంగ్రెస్ పార్టీకి కూడా ముప్పై తొమ్మిది పాయింట్ జీరో తొమ్మిది శాతం ఓట్ షేర్ అనేది వచ్చింది. బీజేపీకి ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం, కాంగ్రెస్కి ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది శాతం వచ్చింది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ తోటి వెళ్లకుండా ఒంటరిగా అన్ని స్థానాల్లో పోటీ చేసి ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఓట్లను సాధించింది హర్యానా ఎన్నికల్లో. తద్వారా కాంగ్రెస్ పార్టీని డైరెక్ట్గా ఆమ్ ఆద్మీ పార్టీ దెబ్బ కొట్టింది. ఈ విషయం కూడా నేను ఎందుకు క్లియర్గా చెప్తున్నానంటే, ఇప్పుడు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి నలభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఓట్లు వచ్చాయి, కాంగ్రెస్ పార్టీకి ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఓట్లు అనేవి వచ్చాయి. వీళ్ళని టోటల్ కలిపినామంటే యాభై శాతం కంటే ఎక్కువ ఓట్లు అనేవి ఉంది. అదేవిధంగా బీజేపీకి నలభై ఐదు పాయింట్ ఏడు ఐదు శాతం ఓట్లు అనేవి ఓట్ షేర్ అనేది ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు ఢిల్లీలో అయితే జరిగింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విడిగా పోటీ చేసి గట్టి పోటీ ఇవ్వడం వల్ల ఆమ్ ఆద్మీ పార్టీ ఖచ్చితంగా నష్టపోయింది. దానివల్లనే ఈరోజు బీజేపీ గెలిచింది అనడంలో ఎటువంటి సందేహం అయితే లేవు. అయితే వాటికి సంబంధించినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమి ఇంకా చాలా కారణాలు అయితే ఉన్నాయి. వాటి గురించి ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది, అది మన ఛానల్లో కూడా ఉంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం, గుజరాత్లో జరిగినటువంటి రెండు వేల ఇరవై రెండులో గుజరాత్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేసి పన్నెండు పాయింట్ తొమ్మిది ఒక్క శాతం ఓట్లను సాధించింది. అయితే అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఏడు పాయింట్ మూడు శాతం ఓట్లను సాధించింది. అండ్ బీజేపీ యాభై రెండు శాతం తోటి స్పష్టమైనటువంటి మెజార్టీని అయితే గుజరాత్లో బీజేపీ అయితే సాధించింది, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది అనేటటువంటి వేళలో ఆమ్ ఆద్మీ పార్టీ గుజరాత్లో ఎంట్రీ ఇచ్చి పన్నెండు పాయింట్ తొమ్మిది ఒక్క శాతం ఓట్లను, అంటే కాంగ్రెస్ పార్టీ ఓట్లను ఆమ్ ఆద్మీ పార్టీ కొల్లగొట్టింది. మొత్తానికి ఏంటిదంటే హర్యానాలో కాంగ్రెస్ని ఓడించింది ఆమ్ ఆద్మీ పార్టీ, గతంలో ఢిల్లీలో ఓడించింది ఆమ్ ఆద్మీ పార్టీ. అదేవిధంగా మనం గోవాలో చూసుకున్నట్లయితే గోవాలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇరవై మూడు పాయింట్ ఏడు శాతం ఓట్లుంటే ఆమ్ ఆద్మీ పార్టీకి ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లనే ఉన్నాయి. గోవాలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ విస్తరించుకుంటూ పోతుంది. ఈ విధంగా గుజరాత్లో విస్తరించుకుంటూ పోతుంది, గోవాలో విస్తరించుకుంటూ పోతుంది, పంజాబ్లో ఆల్రెడీ అధికారంలో ఉంది, హర్యానాలో కాంగ్రెస్ పార్టీని నిట్ట నిలువున ముంచింది ఆమ్ ఆద్మీ పార్టీ, నిట్ట నిలువున హర్యానాలో ముంచింది. ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీకి దక్కాల్సినటువంటి రావాల్సినటువంటి ఓట్లను ఆమ్ ఆద్మీ పార్టీ ఖచ్చితంగా హర్యానాలో అయితే కొల్లగొట్టింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఢిల్లీలో రెండు సార్లు అధికారంలో ఉంది. సో మొత్తానికి మనం ఇక్కడ చెప్పొచ్చేది ఏంటిదంటే ఆమ్ ఆద్మీ పార్టీ వల్ల ఎక్కువగా నష్టం అనేది కాంగ్రెస్ పార్టీకి అయింది ఇప్పటి వరకు. అయితే పంజాబ్లో మనం చూసుకున్నట్లయితే గతంలో రెండు వేల పదిహేడులో ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లనే సాధించి కేవలం ఇరవై సీట్ల వరకే ఉంటాయి రెండు వేల పదిహేడులో. అదే రెండు వేల ఇరవై రెండులో ఆమ్ ఆద్మీ పార్టీకి నలభై రెండు శాతం ఓట్లతోటి తొంభై రెండు సీట్లు అనేవి గెలిచింది. రెండు వేల పదిహేడులో ఇరవై మూడు శాతం ఓట్లు ఉంటే పంజాబ్లో రెండు వేల ఇరవై రెండులో ఆమ్ ఆద్మీ పార్టీకి నలభై రెండు శాతం ఓట్లు, అదేవిధంగా తొంభై రెండు సీట్లు అనేవి వచ్చాయి. అయితే ఇప్పుడు ఈ గత పరిస్థితులను మనం ఒకలా చూసుకున్నట్లయితే గుజరాత్, గోవా, హర్యానా, పంజాబు, ఢిల్లీ ప్రతి దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీని మెల్లమెల్లగా కవర్ చేసుకుంటూ ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ఎదుగుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక సరిసమానంగా కా ఆమ్ ఆద్మీ పార్టీ దేశంలో విస్తరించుకుంటూ పోయేటటువంటి అవకాశాలు అనేవి చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఇది కూడా జస్ట్ ఒక పది పదిహేను సంవత్సరాల్లోనే ఆమ్ ఆద్మీ పార్టీ అనేది క్రమంగా విస్తరిస్తూ అయితే మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఒకవేళ బలహీన పడితే ఆ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి ఆక్యుపై చేసుకునేటటువంటి అవకాశం కూడా కాంగ్రెస్ పార్టీకి అయితే ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఢిల్లీలో బీజేపీ గెలుపు అనేది ఆమ్ ఆద్మీ పార్టీకి మైనస్గా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి అది పాజిటివ్గా, అంటే కాంగ్రెస్ పార్టీకి అది కలిసి వచ్చేటటువంటి అంశంగా మారేటటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. మరి చాలామంది అనుకుంటారు కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాలేదు, గతంలో కూడా రాలేదు, మరి ఇలా అని చెప్పేసి అనుకుంటారు. అక్కడ ఎటువంటి ఇక్కడ ఎటువంటి పరిస్థితులు ఉండేటటువంటి అవకాశం ఉందంటే ఇక్కడ కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ మళ్ళీ ఒకవేళ గెలిచినట్లయితే ఢిల్లీలో బీజేపీకి ప్రత్యామ్నాయంగానే ఆమ్ ఆద్మీ ఉండేటటువంటి అవకాశాలు కూడా భవిష్యత్తులో లేకపోలేదు. సో ఇటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గట్టి పోటీ ఇచ్చింది, తద్వారానే ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయిందని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు. ఇంకొకసారి మీకు ఈరోజు వచ్చినటువంటి రిజల్ట్లో ఓట్ పర్సంటేజ్ చెప్తున్నాను. ఆమ్ ఆద్మీ పార్టీకి నలభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది శాతం, కాంగ్రెస్ పార్టీకి ఆరు పాయింట్ మూడు ఆరు శాతం, అంటే యాభై శాతం కంటే ఎక్కువ. వీళ్ళిద్దరు ఒకళ్ళు కలిసి పోటీ చేస్తే ఖచ్చితంగా అధికారంలో అయితే వచ్చి ఉండేవారు. అయితే ఎవరికి ఎన్ని సీట్లు అనేవి పక్కన పెడితే వీళ్ళ ఓట్ షేర్ అన్నది ఎక్కువ ఉంది. అండ్ బీజేపీకి నలభై ఐదు పాయింట్ ఏడు ఐదు శాతం ఓట్లు అయితే రావడం అయితే జరిగింది. మొత్తానికి బీజేపీ గెలుపు కాంగ్రెస్కి ఖచ్చితంగా భవిష్యత్తులో కలిసి వచ్చేటటువంటి అంశమే.